దిగావే ఈ సందే కదా.
ఒక్క నిమిషం, ఆమె వస్తాను, ఒక ఫోటో.
అమ్మా, రెండోటికి వస్తా, రెండోటి సైకిల్ బండి అమ్మా.
అన్న, మీరు కొంచెం డిస్టెన్స్ అన్న, అటు ఇటు తిరగండి.
పాంప్లెట్ ఇచ్చేయండి.
సైడ్ ఇవ్వండి.
ఎంప్లాయీ
ఎంప్లాయ్ తీయకూడదు.
ఓకే.
ఈరోజు కడప ఎన్డీఏ అభ్యర్థి శ్రీ మాధవరెడ్డి గారు ఈరోజు 25వ డివిజన్లో బండిబాబు సత్య ఆధ్వర్యంలో సుడిగాలి పర్యటన చేసినారు. ఈ పర్యటనకు బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ఎక్కువ పాల్గొని విజయవంతంగా పర్యటించినారు. ఈ పర్యటన సూపర్ సక్సెస్ కావాలని ఈ మన కడపకు మొట్టమొదటిసారి మహిళా అభ్యర్థికి టికెట్ ఇచ్చినారు ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి తరఫున అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్నాను.
ఈరోజు కడప నగరం బాలాజీపేట 25వ డివిజన్ నందు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాధవిరెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఆమె తిరుగుతూ తెలుగుదేశం పార్టీలో మేనిఫెస్టోలో ఏం పెట్టారు అనేది ఇంటింటికి తిరిగి ప్రజలకు చెప్తా రావడం జరిగింది. మహిళలకు మంచి పథకాలు ఉన్నాయి, ఏం నిరుద్యోగులకు మంచి పథకాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. మహిళలకు 3 సిలిండర్లు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు సిలిండర్లు సంవత్సరం వస్తాయి మీరు వాడుకుంటే అని చెప్పి ఆమె చెప్పడం కూడా జరిగింది. అలాగే బస్సు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ తిరిగితే బస్సు ఫ్రీ మీరు, కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలా. అలాగే నిరుద్యోగులకు మీకు నిరుద్యోగ భృతి ఇస్తాం. ఎందువల్ల ఇస్తామంటే ఇప్పుడు ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, కాంట్రాక్ట్ చేసుకునే వాళ్ళే రోడ్డున పడిపోయినారు. పాపం ఉద్యోగాలు లేక యువత చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఏదన్నా రేపు ఉద్యోగాలకు కానీ ఎక్కడికైనా అప్లికేషన్ పెట్టుకోవాలని చేయాలని ఇంట్లో అడగాలంటే వాళ్ళు కూడా చిన్నతనంగా ఉంటుంది. కాబట్టి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా జాబ్కు చేయాలన్నా డీడీలు తీయాలన్నా కూడా వాళ్ళు ఇది పనికొస్తారనే ఉద్దేశంతో చేశాడు చంద్రబాబు నాయుడు. ఈ జగన్ ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రజలను మోసం చేసింది. ఎందువల్లంటే ప్రతి ఒక్కటి రేట్లు పెంచింది, విద్యుత్ రేట్లు పెంచేసింది, తర్వాత ఇండ్ల బాడిగలు, ఇండ్ల పన్నులు విపరీతంగా పెంచింది. 100% 5,000 ఉంటే 5,000 పెంచింది.
ఏమి ఆర్టీసీ బస్ ఛార్జీలు విపరీతంగా పెంచింది, కరెంటు బిల్లులు విపరీతంగా 7 సార్లు పెంచింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 సార్లు పెంచింది. ఇంకొకటి కూడా మీకు చెప్పడం జరుగుతుంది, మద్యపాన నిషేధం చేస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. 5 ఏళ్ళు అయిపోయింది, మద్యపాన నిషేధం చేయలేదు. మద్యపానంతో ప్రజలను 25,000 మందిని కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చంపేసింది ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. ఇవన్నీ కూడా మీరు గమనించి ఉద్యోగస్తులకు కూడా మోసం చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకు పాత పెన్షన్ విధానం నేను ఇస్తాను, వచ్చిన నెలకే ఇస్తాను అన్నాడు. 5 ఏళ్ళు అయిపోయింది. 5 ఏళ్ళు అయిపోయినా కూడా ఇంతవరకు కూడా వాళ్ళను స్థితిగతి పట్టించుకోలేదు. వాళ్ళపైన కేసులు పెట్టడము, రైళ్లు చేపించడము ఇవన్నీ జరుగుతుంది. మీకు ప్రజలకు తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మనమంతా సంతోషంగా ఉంటాము. డిఎస్ఏ కూడా పెడతాను వచ్చిన నెలకే అన్నాడు, ఇంతవరకు పెట్టలేదు. చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క మీటింగ్లో చెప్పడం జరుగుతుంది, నిరుద్యోగులకు నేను వచ్చిన ఫస్ట్ సంతకం డిఎస్సి సంతకం పెడతాను, నిరుద్యోగులు డిఎస్సి పెట్టి ఉపాధ్యాయులకు అందరికీ నేను ఉద్యోగాలు వచ్చేట్టు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనమంతా తెలుగుదేశం పార్టీకి ఓటేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాధవిరెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించాలని చెప్పి మా 25వ డివిజన్ ప్రజలకు, పాల్గొన్న ప్రజలకు, కార్యకర్తలకు, మా బంధువులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. బండి బాబు టీడీపీ,
మళ్ళీ
బండి బాబు మాజీ కార్పొరేటర్ టీడీపీ.
మీడియా మిత్రులకి, కడప నగర ప్రజలకి నమస్కారం. ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాధవిరెడ్డి గారి ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా 25వ డివిజన్ బాలాజీపేట నందు ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో జనసేన కూడా పాల్గొనింది. నిన్ననే మేనిఫెస్టో కూడా తెలుగుదేశం, జనసేన పార్టీ, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. చాలా అందులో అనేక అంశాలు పొందుపరచడమైనది. ఏ విధంగా అయితే కుటుంబానికి సంబంధించినంత వరకు 25 లక్షల రూపాయలు ఆరోగ్య బీమా కానీ, బీసీ డిక్లరేషన్ కానీ, అన్ని వర్గాలకి కవర్ చేస్తూ అన్ని వర్గాలకి మేలు చేసే విధంగా మన మేనిఫెస్టో ఉంది. వైసీపీ వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోను ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. మెగా డిఎస్సి అని చెప్పారు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, మద్యపాన నిషేధం అని చెప్పారు, ఇంటికి ఉద్యోగం అన్నారు, 1,00,000 ఉద్యోగాలు, ఏవేవో అలివి కానీ మేనిఫెస్టోలు అంతా చెప్పారు. ఈ మేనిఫెస్టో, వైసీపీ మేనిఫెస్టోని ఎవరు కూడా ప్రజలు కానీ యువత కానీ ఎవరే కానీ నమ్మే పరిస్థితుల్లో లేదు. కడపలో 25వ డివిజన్ ఈరోజు ప్రచారం అద్భుతంగా బ్రహ్మాండంగా జరిగింది. 25వ డివిజన్ ప్రజలంతా కూడా మేము మాధవిరెడ్డి గారికే ఓట్లు వేస్తాము, ఓట్లేసి గెలిపిస్తాము. జనసేన మద్దతుదారులు కూడా టీడీపీ మాధవిరెడ్డి గారికి స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ చేస్తున్నారు అని తెలియజేసుకుంటూ బసెట్టి సాయిస్వరూప్, జనసేన కార్యదర్శి.